Welcome to NCN news. నా పేరు ప్రశాంతి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. కూటమి ప్రభుత్వంలో రోడ్లు నిర్మాణానికి అత్యధిక ప్రాధాన్యత. తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తరువాత రోడ్ల నిర్మాణానికి అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నట్లు తణుకు ఎమ్మెల్యే ఆరిమిల్లి రాధాకృష్ణ అన్నారు. తణుకు రైల్వే స్టేషన్ రోడ్డులో జరుగుతున్న సీసీ రోడ్డు నిర్మాణాన్ని మున్సిపల్ అధికారులు, కూటమి నాయకులతో కలిసి ఆయన పరిశీలించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాధాకృష్ణ మాట్లాడుతూ గత కొన్నేళ్లుగా నిర్లక్ష్యానికి గురైన తణుకు ఎమ్మెల్యే రైల్వే స్టేషన్ రోడ్డును శాశ్వత ప్రాతిపదికన నిర్మాణం చేపట్టామని అన్నారు. రైల్వే స్టేషన్ హాస్పిటల్స్ ఉండడంతో నిత్యం ఈ రోడ్డు రద్దీగా ఉంటోందని, ఈ క్రమంలో రైల్వే స్టేషన్ నుంచి ఫ్లైఓవర్ బ్రిడ్జ్ వరకు రోడ్డు శిథిలావస్థకు చేరడంతో కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే రోడ్డు నిర్మాణానికి చర్యలు చేపట్టామన్నారు. గతంలో ఎప్పుడూ లేని విధంగా సుమారు 21 అడుగుల వెడల్పు, 10 అంగుళాల ఎత్తులో ఈ రోడ్డు నిర్మాణం చేపడుతున్నామని అన్నారు. తణుకు పట్టణానికి మంజూరైన 3 కోట్ల నిధుల్లో సుమారు 1.40 కోట్ల నిధులు ఈ రోడ్డు నిర్మాణానికి కేటాయించామన్నారు. దీంతో పాటు ఎక్సెల్ రోడ్డు నుంచి జాతీయ రహదారికి అనుసంధానంగా సీసీ రోడ్డు నిర్మాణం చేపట్టేలా చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. రాష్ట్రపతి రోడ్డుకు ప్రత్యామ్నాయంగా కప్పల వెంకన్న సెంటర్ నుంచి స్త్రీ సమాజం రోడ్డు, రైల్వే స్టేషన్ రోడ్డు మీదుగా నేరుగా జాతీయ రహదారిపైకి వెళ్లేలా రోడ్లు అనుసంధానం చేస్తున్నామని ఎమ్మెల్యే రాధాకృష్ణ తెలిపారు. రాబోయే 2-3 వారాల్లో ఈ రోడ్డు ప్రజలకు అందుబాటులోకి రావడానికి చర్యలు తీసుకుంటున్నామని వివరించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ రామ్ కుమార్, కూటమి నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దాదాపుగా 30 సంవత్సరాల పైగా మన రైల్వే స్టేషన్ రోడ్డు ఏ విధంగా ఉందో మనందరం కూడా చూసాం. ముఖ్యంగా గత 5 సంవత్సరాల్లో ఈ రోడ్డు పూర్తిగా దెబ్బతిని ఎవరూ కూడా ప్రయాణం చేయలేనటువంటి పరిస్థితులు కూడా ఏర్పడినాయి. ఈరోజు ఈ రోడ్డులో కప్పలంకన్న సెంటర్ దగ్గర నుంచి యాపిల్ హాస్పిటల్ వరకు ఉన్నటువంటి ఈ రోడ్డు, ముఖ్యంగా రైల్వే స్టేషన్ ఉన్నటువంటి స్ట్రెచ్లో ప్రయాణికులందరికీ కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి ఉండేది. ఈరోజు నిత్యం అనేక మంది, వందల మంది ప్రయాణికులు రైల్వే స్టేషన్ని వినియోగించుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి హాస్పిటల్స్ కానీ ఇతర సంస్థల వల్ల కానీ ప్రయాణికులు అత్యధికంగా ప్రయాణించేటటువంటి ఈ రోడ్డు పూర్తిగా గత ప్రభుత్వం నిర్లక్ష్యం చేసినటువంటి పరిస్థితి కూడా మనందరం కూడా చూసాం. ఈ ప్రభుత్వం ఏర్పడిన వెంటనే ఈ రోడ్డుని పూర్తిగా నిర్మించాలనే ఒక సదుద్దేశంతో ఒక ప్రత్యేకమైనటువంటి నిధులు తీసుకొచ్చి బీపీఎస్ నిధుల ద్వారా 3 కోట్ల రూపాయలు మన తణుకు పట్టణానికి తీసుకొచ్చి దానిలో 1,40,00,000 రూపాయలు బీపీఎస్ నిధులతో ఇక్కడ రైల్వే స్టేషన్ రోడ్ నుంచి అలాగే మనకి ఫ్లైఓవర్ వరకు కూడా సిమెంట్ రోడ్ నిర్మాణాన్ని ఈరోజు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఈ సిమెంట్ రోడ్ నిర్మాణం కూడా గతంలో ఎప్పుడూ లేని విధంగా 7 మీటర్లు అంటే 21 అడుగులు వెడల్పుతో 10 అంగుళాలు హైట్తో కూడా ఈ రోడ్డుని పటిష్టంగా నిర్మించే విధంగా రాబోయే 30 సంవత్సరాల వరకు కూడా ఈ రోడ్డు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా చేసే విధంగా కూడా అన్ని విధాలుగాను కూడా తీసుకుని ఒక పటిష్టంగా ఈ రోడ్డుని నిర్మాణం చేయడం జరిగింది. దీంతో పాటుగా కోయాక్సిల్ రోడ్డు టు మనకి హైవేకి కనెక్టివిటీని కూడా పెంచే విధంగా, అంటే మనం కప్పలెంకన్న రోడ్డు దగ్గర ప్రారంభిస్తే హైవే వరకు కూడా కనెక్షను సజ్జాపురం కోయాక్సిల్ రోడ్డు నుంచి హైవే వరకు వెళ్ళే వరకు కూడా సిమెంట్ రోడ్డు నిర్మాణం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాం. దానిలో భాగంగా ఈరోజు ఇక్కడ ఈ రైల్వే స్టేషన్ రోడ్డుతో పాటుగా కోయాక్సిల్ రోడ్ ఏదైతే ఉందో దానిలో ఒక 150 మీటర్ల వరకు కూడా ఒక రోడ్డు నిర్మాణాన్ని కూడా అక్కడ కూడా 15 అడుగుల వెడల్పుతో ఆ రోడ్డును కూడా సీసీ రోడ్డుగా నిర్మిస్తున్నాం. రిమైనింగ్ ఇంకొక 500 మీటర్లు రోడ్డుని నిర్మిస్తే మనం హైవేకి కనెక్ట్ అయిపోతాం. ఆ విధంగా ఈ రోడ్డుని పూర్తిగా కప్పలెంకన్ సెంటర్ నుంచి మనకి హైవే వరకు కూడా వెళ్ళే విధంగా కూడా నిర్మాణం చేస్తున్నామని, ఆ విధంగా మన తణుకులో ఉన్నటువంటి ట్రాఫిక్ సమస్య ఈరోజు ప్రధానమైనటువంటి రాష్ట్రపతి రోడ్డుకి ఆల్టర్నేట్గా కూడా ఈ రోడ్డు మనకి తణుకుపట్నం నుంచి వేల్పూర్ రోడ్డు నుంచి వచ్చి ఈ విధంగా హైవే కనెక్టివిటీ కూడా పెరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు 1,40,00,000 రూపాయలతో ఈ రోడ్ల నిర్మాణం పూర్తి చేసుకుని త్వరలో ప్రజలందరికీ కూడా అందుబాటులోకి తీసుకురావడం అనేది జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటే ఇక్కడ అధికారులు, మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా ఇంజనీరింగ్ అధికారులు అందరూ కూడా దీన్ని నిత్యం దాన్ని అన్ని విధాలుగాను కూడా ఇక్కడ పరిశీలిస్తూ ఇక్కడ పనులన్నీ కూడా త్వరితగతిన పూర్తి చేసే విధంగా మరొక 2-3 రోజుల్లో ఈ రోడ్డు నిర్మాణం కూడా పూర్తి చేసి రాబోయే 2-3 వారాల్లో దీన్ని ప్రజలకు అందుబాటులోకి తీసుకురావడం జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.